Don Media కు స్వాగతం. చేనేతలకు చేయూత కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విద్యుత్ సబ్సిడీలు అమలు. గత ఐదేళ్లు చేనేతలు గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు. బందరు చేనేత వస్త్రాలకు ప్రపంచ గుర్తింపు తీసుకొద్దాం. మన సంస్కృతిని కాపాడేందుకు యువత ముందుకు రావాలి. చిన్నాపురంలో చేనేతల అభినందన సభలో మంత్రి కొల్లు రవీంద్ర. మనిషికి సంస్కృతిని నేర్పిన చేనేత వృత్తిని కాపాడుకోవడానికి ప్రభుత్వం నిత్యం తపిస్తోందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నంలోని చిన్నాపురం గ్రామంలో చేనేత కార్మికులతో కలిసి వంద అడుగు చీరతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు హ్యాండ్ లూమ్కు రెండు వందలు యూనిట్లు, పవర్ లూమ్కు ఐదు వందలు యూనిట్ల విద్యుత్ సబ్సిడీ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. అనంతరం చేనేత కాలనీలో బహిరంగ సభలో మంత్రి మాట్లాడుతూ చేనేత కార్మికులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు హ్యాండ్ లూమ్కు రెండు వందలు యూనిట్లు, పవర్ లూమ్కు ఐదు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా చేనేత వర్గాలు ధన్యవాదాలు తెలుపుతూ ర్యాలీలు నిర్వహించడం సంతోషంగా ఉంది. రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు ఎదుర్కొన్న గడ్డు పరిస్థితుల నుండి అభివృద్ధి బాటలో నడిపించుకుంటున్నాం. దేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో తొంభై నాలుగు శాతం సీట్లు సాధించుకున్నాం. ప్రజలు నమ్మి అందించిన అధికారాన్ని ప్రజల సంక్షేమం కోసమే వినియోగిస్తామని భరోసా ఇస్తూ ముందుకు సాగుతున్నాం. గతంలో రాష్ట్ర ఆస్తుల్ని అమ్మి, తాకట్టు పెట్టి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు. చివరికి మద్యం భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారు. ఆదాయం లేక అవస్థలు పడుతున్నప్పటికీ ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. చేనేత కార్మికులకు హ్యాండ్ లూమ్ కార్మికులకు రెండు వందలు యూనిట్లు, పవర్ లూమ్ కార్మికులకు ఐదు వందలు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. యాంత్రీకరణ పెరిగిపోవడంతో చేనేత కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి ఇబ్బందుల్ని గుర్తించి చేనేత కార్మికులకు చేనేత భరోసా ద్వారా ప్రతి నెలా ఇరవై ఐదు వేల చొప్పున ఇవ్వబోతున్నాం. అదే సమయంలో థ్రిఫ్ట్ ఫండ్ కూడా పునః ప్రారంభించనున్నాం. పాత బకాయిలు ఐదు కోట్లు కూడా చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మనిషికి సంస్కృతిని పరిచయం చేసింది చేనేతలే. అలాంటి వృత్తిని కాపాడుకోవడం కోసం ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా నిలుస్తుంది. అదే సమయంలో చేనేతలను ఆదుకోవడం కోసం ప్రతి శనివారం చేనేత వస్త్రాలు మాత్రమే ధరించాలని ముఖ్యమంత్రిగారు సూచించారు.
మన ప్రాంతంలో అత్యంత ప్రజాదరణ కలిగిన కలంకారీ వస్త్రాలకు మార్కెటింగ్ పెంచాలి. మన కార్మికులు నేసిన వస్త్రాలను సొసైటీలకు ఇస్తున్నారు. సొసైటీలకు బకాయిలు పేరుకుపోవడంతో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. రెండువేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య కాలంలో చేనేత సొసైటీ భవనాల నిర్మాణాలకు నిధులు మంజూరు చేశాం.